Sobhita Dhulipala మొదటి మోడల్ గా కెరీర్ ప్రారంభించి ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చింది. శోభిత టాలీవుడ్ లో చేసిన సినిమాల సంఖ్య తక్కువే, కానీ బాలీవుడ్ లో మాత్రం బాగానే అవకాశాలను అందిపుచ్చుకుని నటించింది. నాగ చైతన్యతో పెళ్లి అయిన తర్వాత శోభిత అంటే ఎవరో చాలా మందికి తెలిసింది. అంత ముందటి వరకు శోభిత అంటే పెద్దగా ఎవరికీ తెలియదు. ఇక నాగ చైతన్యతో పెళ్లి అయిన తర్వాత ఈ అమ్మడు ఏ పోస్ట్ చేసినా అది ఇట్టే వైరల్ అయిపోతుంది. శోభిత ఏ మూవీస్ చేయనప్పుడు ఎక్కువగా వెకేషన్స్ కి వెళ్తుంటుంది. రీసెంట్ గా తమిళనాడులోని విలేజ్ కి వెకేషన్ కి వెళ్లిన శోభిత అక్కడ ప్రకృతి పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ అక్కడ జనాలతో సరదాగా ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేస్తుంది. శోభిత షేర్ చేసిన ఈ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన నేటిజన్లు "She is her love self" అంటూ కామెంట్స్ కూడా చేస్తున్నారు. అయితే నాగ చైతన్యతో పెళ్లి అయిన తర్వాత శోభిత ఎక్స్పోజింగ్ కి పక్కన పెట్టినట్టుంది. ఇక ముందట నటించే సినిమాల్లో ఇదివరకట్లా మరీ దారుణంగా ఎక్స్పోజింగ్ అయితే చేయకపోవచ్చు. మరి ఈ అమ్మడు నటించిన మూవీల్లో మీకే మూవీ అంటే బాగా ఇష్టమో కామెంట్ లో తెలిపి, ఈ వీడియోని లైక్ చేసి, సెలబ్రిటీస్ కి సంబంధించిన అఫీషియల్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.